అమ్మా నమస్తే.
నమస్తే.
మీ పేరేంటమ్మా?
ఆదమ్మ అండి. ఆదమ్మ.
ఆదమ్మ. మీది?
కుంజాంలో
చల్లయ్యమ్మ. మీరిద్దరు అక్క చెల్లెళ్ళా?
అక్క చెల్లెలండి.
అక్క చెల్లె
అక్క చెల్లెళ్ళు. మీరిద్దరు ఒక దగ్గర ఎందుకున్నారు?
మన్మరాలు కూతురు
మణమరాల దగ్గర ఈవిడ ఉన్నది, ఇల్లు లేక ఇక్కడ ఉన్నారండి.
ఇల్లు లేక మీరు ఇక్కడ ఉన్నారా? ఓకే, మీరిద్దరు కలిసి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళు వేరేగా ఉంటారు, మీరిద్దరు మాత్రం ఇక్కడ ఉంటారు. అక్క చెల్లెలు ఇద్దరు ఒక దగ్గర ఉంటారు, అంతేనా? మీ ఆయన ఏరమ్మా?
లేరు, చనిపోయారు.
లేరు, చనిపోయారు.
ఇద్దరికి చనిపోయారు. ఎలా చనిపోయారు?
జబ్బులు చేసినారు, జబ్బు చేసి
ఎలా చనిపోయారు అంటే మేమేం చెప్పాలి, జబ్బులు చేసి
జబ్బు చేసి చనిపోయారా?
చనిపోయారు.
మామూలుగా చనిపోయారు, అదే మామూలుగా అలా ఒంట్లో బాగాలేక చనిపోయారు.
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 రాధమ్మ, మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరండి.
పిల్లలు లేరా?
మొదటికంటే లేరు,
మొదటి నుంచి లేరు. మీ ఆయన ఎంతకాలం అయింది చనిపోయి?
3 సంవత్సరాలు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది. మీరిద్దరు కలిసి పని చేసుకునేవాళ్ళు. ఏ ఊర్లో ఉండేవారు?
ఇక్కడే
ఇక్కడే
ఇదే ఇల్లా?
పుట్టూరు ఇదే మా
అమ్మగారి ఇల్లు ఇదే, అత్తగారి ఇల్లు ఇదే.
అమ్మగారి ఇల్లు ఈ ఊరే,
అహో, ఈ ఊరు. ఓకే,
అమ్మగారి ఇల్లు ఈ ఊరే, భర్త గారి ఇల్లు ఈ ఊరే.
అవునా? అదేలే అదేలే, ఒకటే ఊరు కాబట్టి ఇద్దరు పక్క పక్కన వచ్చేసారు. ఒంటరిగా ఉన్నారు కాబట్టి వచ్చేసారు. మీకు పెన్షన్ వస్తుందా?
నాకు ఇస్తున్నాను
ఇస్తున్నారా? మీకు ఇవ్వట్లేదు.
లేదండి.
ఒకరికి వస్తుంది, ఒకరికి ఇవ్వటం లేదు.
లేదు,
సో మీకైతే కూతురు ఉంది, మీకు పిల్లలు లేరు, అంతేనా? సో ఇదన్నమాట పరిస్థితి. గిరిజనులు అండి, ఇది మారుమూల కొండ ప్రాంతంలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు వెతుకుంటూ నేను ఇక్కడికి వచ్చాను. సో అంతంత మాత్రం లైఫ్లో వీళ్ళు జీడిపిక్కలు అమ్ముకొని లేకపోతే ఏ కాయో కష్టం చేసుకోనో వీళ్ళకి కూలీ డబ్బులు వస్తే వీళ్ళు బ్రతుకుతారు. కానీ ఈ టైంలో వీళ్ళు ఓ ఎండలకు వెళ్ళి పనిచేసే అంత స్తోమత ఉండదు. సో అడవిలో ఉంటున్నారు కాబట్టి ఇలాంటి రేర్ పర్సన్స్కి నేను ఇవ్వాలని వచ్చానన్నమాట. సో మరి వీళ్ళకి మనం రేషన్ ఇద్దాం. నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటా.
ఓకే, బియ్యం, ఇవి కిరాణా సామాన్లు ఇద్దరికి, సరేనా? ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు కాబట్టి కిరాణా సామాన్లు వాడుకోండమ్మా. చెల్లెమ్మ అంటే అక్కమ్మకి ఇద్దాం. రాధమ్మ కదా నీ పేరు?
ఆదమ్మండి.
నువ్వు నాలాగా నల్లగా ఉన్నావు కాబట్టి నీకు ఈ కలర్ బాగుంటుంది. తీసుకో, ఇచ్చినా. ఇవి ఇద్దరికి ఖర్చులకి డబ్బులు వాడుకోండి, ఇద్దరికి సమానంగా, సరేనమ్మా? సరేనా?
సరే, సంతోషం.
సంతోషమేనా?